వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై kcr, జై kcr, జై kcr, జై kcr. పుట్టమదన్న నాయకత్వం, పుట్టమదన్న నాయకత్వం. మంతిన్ టైగర్, మంతిన్ టైగర్. వద్దురా నాయనా, వద్దురా.
హాయ్.
బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్.
putta madhu గారి నాయకత్వం, putta madhu గారి నాయకత్వం. జై తెలంగాణ. kcr గారి నాయకత్వం. జై తెలంగాణ.
28వ తారీఖు నాడు రాత్రి 2 గంటలకు కాటారం సిఐ నాగార్జునరావు గారు తప్ప తాగిన మత్తులో duddilla sridhar జోకర్ తమ్ముడు ఆదేశాల మేరకు, ఆయన టార్చర్ మేరకు నేను అనుకుంటా విపరీతమైన తాగుడు తాగి మా నాయకుడు, ప్రజానాయకుడు, మచ్చలేని నాయకుడు జోడు శ్రీనివాస్, మా బీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతం మండల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మా నాయకుడిని ఒక అసాంఘిక, ఒక ద్రోహిగా, అసలు చట్టాన్ని పూర్తిగా తుంగలో తొక్కి సిఐఏ తూలుతూ తాగి తూలుతూ ఆ మత్తులో మా నాయకుడిని అరెస్టు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఈ నియోజకవర్గంలో పోలీస్ వ్యవస్థ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని చదవకపోతే పరిణామాలకు, రేపు జరగబోయే పరిణామాలకు మీరే బాధ్యులవుతారనే విషయాన్ని ఈ రాజ్యాంగాన్ని చదవాల్సిన అవసరం ఉన్నదని, ఇక్కడ దుద్దిల్ల కుటుంబం రాజ్యాంగం చదువుకొని పనిచేస్తే నేపాల్ పునరావృతం అవుతుందని ఇప్పటికే చెప్పినాను. అయినా కూడా పదే పదే మీ యొక్క నీచమైన చర్యలు ఆగుతలేవు. ఇవాళ కాటారంలో మా సైన్యం మీ ఊకదంపుడు కేసులకు భయపడదని ఇప్పటికే తాళ్ళు తేట తెల్లం చేసినారు. ఇప్పటికైనా మీరు అర్థం చేసుకోవాలి. ఒకప్పుడు రామగిరి నుంచి మొదలైతే ఇవాళ కాటారం నుంచే మొదలైంది. ఇది శుభ పరిణామం. కాటారం ఎప్పుడైతే మేలుకుంటుందో అప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రానికి ఈ 420 హామీలు రాసినటువంటి ఈ 420 ఎమ్మెల్యే ఎప్పుడైతే ఆ కుర్చీ దిగుతాడో అప్పుడే ప్రజలకు మేలు జరుగుతుందనే విషయాన్ని ఈ సమాజం గమనించాలని కోరుతూ, ఇవాళ మా సఫాయి కర్మచారి మా అన్న వెంకన్నకు మేము పాలతోటి నీళ్లతోటి వాళ్ళ పాదాలను కడిగినాం. ఎందుకంటే ఈ దేశంలో ఈ రాష్ట్రంలో కాకి బట్టలు వేసుకునే కొన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి. అది పోలీస్ కావచ్చు, అది ఆ ఫ్యాక్టరీలలో పనిచేసేటువంటి కార్మికులు కావచ్చు, అది ఆటో నడిపే ఆటో డ్రైవర్ అన్న కావచ్చు, సఫాయి పనిచేసేటువంటి కర్మచారి కావచ్చు. కానీ ఇవాళ ఈ దేశంలో ఇప్పటికీ కూడా ఆదర్శంగా సఫాయి కర్మచారి అన్నా ఆటో డ్రైవర్ అన్నా ఆదర్శంగా ఇవాళ కూడా నిలుస్తూ ఉన్నారు. ఏ పార్టీలు ఏ ప్రభుత్వాలు వచ్చినా సఫాయి కార్మికుడు మాత్రం వారి విధి నిర్వహణను సక్రమంగా నిర్వహిస్తూ ప్రజలను కాపాడుతూ ప్రజల ఆరోగ్యమే తన బాధ్యతగా భావించి మురుగు కంపును సైతం తొలగించి ఊర్లో ఏ చిన్న ఇబ్బంది అయినా ప్రజలను కాపాడుకుంటున్నటువంటి ఇదే కాకి యూనిఫామ్ కర్మచారి మా ఇంకన్నా కాపాడుతూ ఉన్నాడు. ఆటో డ్రైవర్ అన్నైతే తన ఆటోలో ఏదైనా వస్తువు మర్చిపోతే నీతిగా నిజాయితీగా బాగా ఆదర్శంగా చెప్పుకునేటువంటి కొంతమంది సోకాళ్ళు వాళ్ళకు కూడా ఆదర్శంగా నిలిచే విధంగా తన ఆటోలో ఒక వస్తువు ఎవరైనా మర్చిపోతే ఆ వస్తువుని ఇంటికి తీసుకెళ్ళిస్తా ఉన్నాడు. అంత నీతిగా నిజాయితీగా ఉంటా ఉన్నాడు. ఇలా ఫ్యాక్టరీలలో పనిచేసేటువంటి మా కార్మిక అన్నలు కూడా ఏ ఫ్యాక్టరీలో పనిచేస్తే ఆ ఫ్యాక్టరీని అభివృద్ధి చేయాలని, ఆ ఫ్యాక్టరీ లాభాల వాటిలోకి రావాలని, లాభాల్లోకి రావడానికి తన చెమటను తన రక్తాన్ని చిందించి ఆ సంస్థలను పైకి తీసుకెళ్తా ఉన్నాడు. ఈ ఏ కాకి డ్రెస్ అయితే వేసుకున్నారో వీళ్ళు గొప్పగా ఉంటున్నారు. కానీ ఇవాళ ఈ రాష్ట్రంలో మరీ ముఖ్యంగా manthani నియోజకవర్గంలో ఈ కాకి వాళ్ళు మాత్రం నీచాతి నీచంగా తయారైపోయారు. ఇప్పటికైనా అవమానపడండి మీరు. మీకు ఉద్యోగం ఇచ్చింది భారత రాజ్యాంగం, బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం. నీ సోకాళ్ళు రాహుల్ గాంధీ పట్టుకొని తిరుగుతున్నాడు కదా, రాహుల్ గాంధీ చెప్తాడా? దొంగ ఎమ్మెల్యే మంత్రి ఎమ్మెల్యే చెప్తాడా? ఇవాళ జవాబు చెప్పాలి సమాజానికి. ఎందుకు నువ్వు ఇక్కడ పట్టుకొని తిరుగుతలేవంటే ఇవాళ మంత్రి ఎమ్మెల్యే duddilla sridhar దీన్ని పట్టుకోడు ఎప్పుడు కూడా. ఎందుకంటే ఈ రాజ్యాంగం ఇప్పుడు ఇక్కడ అమలు అవ్వడం ఆయనకి ఇష్టం లేదు. ఎందుకంటే ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఇది చదువుకుంటే రాజ్యాధికారంకి వస్తారనే ఒక ఆలోచనతోటి ఆయన ఇక్కడ ఇది పట్టుకోవడం లేదు. ఇక్కడ ఆయన సొంత రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. కనుక పోలీసులు అవమానపడండి, సిగ్గుతో తల వంచుకోండి. ఇవాళ భూపాలపల్లిలో ఎస్పీ గారిని నేను డిమాండ్ చేస్తున్నా, గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు kcr గారు జిల్లాలు చిన్నగైతే ప్రజలకు మేలు జరుగుతుందని కాటారంకి 20 కిలోమీటర్ల దూరం ఎస్పీ గారు కూర్చొని ఉన్నారు. మీకు 20 కిలోమీటర్ల దూరంలో మీ ఎస్సీఐ రాత్రి తాగి తూలుతా ఉంటే ఎక్కడ పోయింది మీ అడ్మినిస్ట్రేషన్ అని అడుగుతున్న ఎస్పీ గారిని. ఎస్పీ గారు కళ్ళు తెరవాలి, ఎస్పీ గారు ఈ ప్రాంతాన్ని సందర్శించాలి, ఎస్పీ గారు తగు చర్యలు తీసుకోవాలి. వాళ్ళ భార్య అదే రోజు రాత్రి చెప్పింది, పొద్దున డిఎస్పీ గారిని కూడా అడిగింది పోలీస్ స్టేషన్లో కూర్చొని, డిఎస్పీ గారు మేము సిఐ గారి మీద చేసేటి ఆరోపణలు కాదు, నిజమే చెప్తున్నాం. ఇప్పుడు 6 అవుతుంది కదా, 6 7 అవుతుంది, 7 అవుతుంది కదా, 7 గంటలకైనా ఆయన పిలవండి, ఇప్పుడు కూడా ఆయన తాగి ఉన్నాడో లేదో మీకు కనబడుతుందని ఆమె ధైర్యంగా అడిగింది మా ఆడబిడ్డ. కనుక ఇవాళ మీ సిఐ ఇక్కడ తాగి తూలుతున్నటువంటి విషయం పక్కకే ఉన్న ఎస్పీ గారు గమనించకపోవడం, ఈ టౌన్లో ఉన్న డిఎస్పీకి కనబడకపోవడం. మరి డిఎస్పీ ఉన్నదెందుకు ఇక్కడ అంటే డిఎస్పీ ఉండి ఎస్పీ దగ్గరుండి దాదాపు 5-6 నెలలైంది. మేడిపల్లి దగ్గర అడుప సువర్ణలతను ఆమె భర్త తిరుపతిని కాంగ్రెస్ దొంగలు వాళ్ళను కొట్టి వాళ్ళ పుస్తల తాడు వగైరా వగైరా బంగారు ఆభరణాలు దోసుకపోయినరు. దాన్ని మాత్రం బయటికి తీరి కాటారం పోలీస్, ఈ భూపాలపల్లి జిల్లా పోలీస్ కాంగ్రెస్ వాళ్ళు దొంగతనాలు చేస్తా ఉన్నారు. duddilla sridhar తమ్ముడు జోకర్ సీను ఏది చెప్తే అదే చట్టమైతా ఉన్నది. వాటిని మాత్రం పట్టుకోరు. కానీ మా వాళ్ళ మీద, మా బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద ఆ రోజు జక్కు శ్రవణ్ మీద ఒక ఎస్టీ ఆడబిడ్డతోటి కేసు పెట్టించిండ్రు. అబాస్ పాలైన హైదరాబాద్ దాకా తీసుకుపోయి జక్కు శ్రవణ్ మీద. ఆ తర్వాత జవ్వాజి తిరుపతి మీద ఒక కాపు సోదరుతోటి కేసు పెట్టించిండ్రు. ఆ రోజు అబాస్ పాలైపోయినరు పలిమెలలో. ఇవాళ ఆ రోజు మొన్న మా అశోక్ ఉంటాడు తమ్ముడు, అశోక్ మీద కాపోళ్ళతోటి కేసు పెట్టించిండ్రు, అబాస్ పాలైపోయినరు. ఆ తర్వాత ఇవాళ మా జోడు సీన్ మీద ఒక గౌడుతోటి కేసు పెట్టించారు, అబాస్ పాలైపోయినరు. అంటే ఇక్కడ duddilla sridhar కుటుంబం లేదు, కులం లేదు, కనుక మా కులాలల్లా మా కులాలకే సిచ్చులు పెట్టించి ఇవాళ వంట కాగుతా ఉన్నాడు దుద్దిల్ల కుటుంబం అనేది. దీనికన్నా ఎక్కువ సాక్ష్యం నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎస్సీ ఎస్టీలు కొట్లాడుకోవాలి, బీసీలు బీసీలు కొట్లాడుకోవాలి, మేము మాత్రం రాజ్యం ఏలాలే, మా కుర్చీకి ఎవరు చూడొద్దు, వాళ్ళు ఇక్కడనే తన్నుకొని చావాలి, ఆ కుర్చీ మా కుటుంబానికి మాత్రమే ఉండాలనేది ఇవాళ చాకచక్యంగా ఒక పథకం ప్రకారంగా ఇవాళ దుద్దిల్ల కుటుంబం పనిచేస్తా ఉన్నది. ఇవాళ 307 కేసు పెట్టిండు మంత్రి కాటారం ఎస్ఐ, కాటారం సిఐ. 307కి ఏం నామ్స్ ఉండాలి? ఒక ఏదన్నా ఒక రక్తం రావాలి, లేదా ఆ రక్తం వచ్చినాక కూడా ఈయనకు ఆయనకు ఏదన్నా పగలుండాలి, చంపాలనే ఒక ఉద్దేశం ఉండాలి. ఉద్దేశం దాగి ఉంటేనే అది బయటికి వస్తుంది, అది 307 అట్రాక్ట్ అవుతుంది. కానీ ఏమి లేదు, గల్ల పట్టిండని బుండికాయ విసికిండని 307 బుద్ధి ఉన్నదా, జ్ఞానం ఉన్నదా? ఇవాళ ఏఐ సెల్ ఫోన్ ఓపెన్ చేస్తే బయటకు వస్తా ఉన్నది. ఏ చట్టం ఏం చెప్తా ఉన్నదో, ఏ సెక్షన్ ఏం చెప్తా ఉన్నదో మొబైల్ ఓపెన్ చేస్తే కనబడతా ఉన్నది. ఇంత జ్ఞానం లేకుండా మీరు పనిచేస్తా ఉన్నారు పోలీసు వాళ్ళు. మీకు కాకి యూనిఫామ్ ఇచ్చింది, మీకు ఉద్యోగం ఇచ్చింది బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం మాత్రమే. నీ duddilla sridhar చచ్చిపోయిన ఆయన అయ్యా దుద్దిల్ల శ్రీపాదరావు కాదు, ఈ భారత రాజ్యాంగం ఇచ్చింది. అది గుర్తుపెట్టుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాను. కనుక ఇట్లా ఎన్నిసార్లు అబాస్పాలవుతారు. 307 కేసు పెడితే ఎంత గొప్పగా ఉండాలి. 307 కేసు పెడితే అసలు జైలుకి వెళ్ళాలి. కానీ కోర్టు మూతి మీద కొట్టేసింది పోలీసు వాళ్ళ మూతి మీద. ఇంకా కూడా మీకు సిగ్గు రాదు. కనుక ఇవాళ మా సపాయి అన్న కాళ్ళు కడిగినాం. మా సపాయి అన్న వేసుకున్న డ్రెస్ కూడా కాకి డ్రెస్సే, నువ్వేసుకున్న డ్రెస్ కూడా కాకి డ్రెస్సే. అది గుర్తుపెట్టుకోమని సిఐని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎస్ఐ ఎస్పీ స్పందించాలి, తక్షణమే డిఎస్పీ స్పందించాలి. తాగి ఉన్నాడా లేదా ఎంక్వైరీ చేయాలి. ఆ సిఐ మీద కేసు పెడితేనే ఈ దుద్దిల్ల కుటుంబానికి అప్పుడన్నా కొంచెమన్నా జ్ఞానం వస్తుంది. ఆఫీసర్లు ఆఫీసర్ల లాగా ఉండాలి, ప్రజలు ప్రజల్లాగా ఉండాలంటే ఆఫీసర్ల వాళ్ళ వృత్తిని నిర్వర్తించాలి. ఇది జరుగుతలేదు కాటారంలో. సిగ్గుతో తల వంచుకోండి పోలీసు వాళ్ళు. కాకి యూనిఫామ్ వేసుకున్నది ప్రజల రక్షణ కోసం. రాత్రి తాగి ఒక మంచి నాయకుడిని ఇంకా మీరు సోషల్ మీడియాలో పెడతాండు పోలీసు వాళ్ళు. ఆయన మీద అనేక నీ ముఖం కేసులున్నాయి. చూపిస్తావా కేసు? అత్త అంబేద్కర్ చౌరస్తకు ఒక దొంగతనం కేసుందా? ఏం కేసున్నది? ఎవరన్నా మోసం చేసిన కేసుందా? ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం లేకుండా అశాంతి చేసిన కేసుందా? నీ ముఖం కేసున్నది. జ్ఞానంతో ఇప్పటికైనా మెదలండి, జ్ఞానాన్ని సంతరించుకోండి. చదువుకుంటే జ్ఞానం రాలేదు కావచ్చు, సమాజాన్ని చూసైనా జ్ఞానం పెంచుకోండి అని హెచ్చరిస్తా ఉన్నాను పోలీసు యంత్రాంగాన్ని. ఇట్లనే కేసులు పెడుతుంటే అబాస్పాలైతారు, మిమ్మల్ని ఎవ్వరు కూడా దేకరు. పోలీసు వాళ్ళు అంటే ప్రజలకు రక్షణగా ఉండాలి. పార్టీలు ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ మీరు ఒక్కసారి ఉద్యోగంలోకి వస్తే 35 సంవత్సరాల దాకా మీ వృత్తిలో ఉంటారు. అది గమనించాలని డిమాండ్ చేస్తూ ఇప్పటికైనా వెంటనే డిఎస్పీ గారు, ఎస్పీ గారు ఇది ఎంక్వైరీ చేయాలి. తాగి రోడ్ల మీద తిరుగుతున్నటువంటి సిఐ మీద చర్యలు ఉండాలి, లేకపోతే ప్రజాస్వామ్యం కూని అయిపోయినట్టయితుంది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా అన్ని కూడా నోటు చేస్తున్నాం. డిసెంబర్ తర్వాత పోలీస్ స్టేషన్లకు బోర్డులు పెట్టడం ఖాయమవుతుంది. అక్కడ దాకా పోవడం అది దుద్దిల్ల శ్రీధరే దానికి బావులు కలుపుతా ఉన్నాడు, అడుగులు వేస్తా ఉన్నాడు. ఎంతటికి దుద్దిల్ల శ్రీధరే కారణం. నేను మంచివాడిగా కనబడతా, ఇక్కడ మాత్రం వీళ్ళు దొంగలుగా కనబడాలని, ఎస్సీ ఎస్టీ బీసీలు ఎప్పుడు కూడా వాళ్లకు జ్ఞానం రావద్దని, జ్ఞానం వచ్చినా కూడా వాళ్ళ ఆ జ్ఞానాన్ని ప్రదర్శించకుండా ఉండడానికి కోసం ఈ కేసులలో ఇరికిస్తా ఉన్నాడు. ఇది గమనించాలని నా సమాజం అని కోరుతూ, ఖచ్చితంగా పోలీసుల మీద మా సమయం ఎప్పుడు వస్తుందో అప్పుడు ఇక్కడ పనిచేసిపోయే పోలీసు వాళ్ళకి మీరు శంకరగిరి మాన్యాలు పట్టక తప్పది. మీరు ఏ పొక్కలు నా పొక్కల నుంచి పట్టుకొస్తా. 10 సంవత్సరాలు ఊరుకున్నాం మేము, గొప్పగా ప్రవర్తించినాం. ఈ టర్ములో ప్రవర్తించాం. మీరు ఎక్కడ ఉంటారు, వీఆర్లను విజిలెన్స్లో ఎన్నో ఉంటారు, అక్కడి నుంచి పట్టుకొస్తాం. ఖచ్చితంగా ఈ చర్యలకు మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరిస్తూ, మా జోడు సీన్ కావచ్చు, ఇవాళ గ్రామాలలో ఇంకా మా బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద అనేక ఇబ్బందులు పెడతా ఉన్నారు. వాళ్ళకి ఈ మట్టిలో పుట్టిన బిడ్డగా, ఈ మట్టిని ముద్దాడిన బిడ్డగా, ఈ మట్టి పరిమళాలను ఆస్వాదించిన బిడ్డగా, ఇక్కడ సమాజం ఎప్పటి వరకైతే గొప్పగా ఎదగదో, ఎప్పటి వరకైతే ప్రతి ఇంట్లో పుట్టిన బిడ్డ నాకు ఎమ్మెల్యే సీటు కావాలని కోరుకోడు, అప్పటి వరకు putta madhu విస్మరించడు, putta madhu వెనకకు పోడు. నువ్వు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా ఆ ఎమ్మెల్యే ఎంపీ సీటు ఈ కాటారంలో పుట్టిన, ఈ కాటారం ప్రాంతంలో పుట్టిన బిడ్డలు ఎమ్మెల్యే సీటు అడిగే వరకు, ఎంపీ సీటు అడిగే వరకు putta madhu విస్మరించడనే విషయాన్ని గంట కొట్టి చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై తెలంగాణ, జై kcr.